Coming to Yogandhra program, trainings complete అయినట్టు అప్డేషన్.
సిటిజన్ ఫీడ్బ్యాక్ కొన్ని మండలాలు ఇంకా కూడా ఏమేమి పికప్ కాలేదు. Particularly Nellore rural and urban. ఇప్పుడు కూడా it is Nellore rural is less than 10% ఇంకా కూడా సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకున్నది. సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే we know what is the quality of service you are giving. So ఆ ఫీడ్బ్యాక్ తీసుకోకుండా అసలు సర్వీస్ క్వాలిటీ అర్థం కావడం లేదు. సో దయచేసి ఈ సిటిజన్ ఫీడ్బ్యాక్ మీద దయచేసి కొద్దిగా ఫోకస్ పెట్టాలని కోరుతున్నాను. సచివాలయం సిబ్బందుల ద్వారా సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకోమని చెప్పడం జరిగింది. చాలా చోట్ల, చాలా మండలాల్లో సుమారుగా 40% పైన తీసుకున్నారు. ఇప్పుడు ఇందుకూరుపేట తీసుకుంటే this citizen feedback auditing ఎలాగో మీ లెవెల్లో లేదు, డివిజనల్ ఆఫీసర్స్ అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళు చేస్తారు. కానీ సిటిజన్ ఫీడ్బ్యాక్ అయితే మాత్రం ఎంపీడీఓస్ దయచేసి
పెండింగ్ ఎందుకు? ఎంపీడీఓ రెస్పాండ్ అవ్వండి. కలువాయి చెప్పండి ఎంపీడీఓ గారు, ఇంకా మీరు ఇప్పటి వరకు సిటిజన్ ట్రైనింగ్స్
కమిషనర్స్ కానీ జిఎస్టీఓలు కానీ they will be in contact with concern tahsildars. So దయచేసి వాళ్ళు మీతో కాంటాక్ట్ అయినప్పుడు ప్లీజ్ ఎన్షూర్ that me web land check చేసేసుకొని మీ వెబ్ ల్యాండ్లో ఆధార్ లింక్డ్ అయిన కేసెస్ కానీ లేదంటే ఆ ఫలానా వ్యక్తి సంబంధించిన ఏదైనా అసెట్స్ ఉన్నదిలైతే ఆ ఇన్ఫర్మేషన్ కొద్దిగా తొందరగా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో కన్సర్న్డ్ ఈచ్ మండలాలకు సంబంధించి ఒక nodal officer from their side commissioner గారు, జాయింట్ కమిషనర్ గారు ఇస్తారు. సో ఆ డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. మీరు if you can give a proceedings saying that each mandal is tag to one officer from your side. So concern tahsildars will coordinate with that officers. So వాళ్ళు అడిగిన మనుషులకు సంబంధించిన రెవెన్యూ రికవరీ అంటే రెవెన్యూ రికవరీ చేయాలంటే first we need to find what are the movable and immovable assets. ఈ అసెట్స్ తెలియాలి. అసెట్స్ తెలియాలంటే ఆ ఇన్ఫర్మేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర, అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర అండ్ ఎంఏయుడి డిపార్ట్మెంట్ దగ్గరే ఉంటాయి. These are 3 or 4 department maximum Panchayati Raj. So మేజర్గా first priorities for tahsildars to identify immovable properties. అదేవిధంగా ఆల్ మున్సిపల్ కార్పొరేషన్స్ ఎంసీస్ అందరూ కూడా దయచేసి they will be addressing a letters to you. దయచేసి మీరు కూడా మీ దగ్గర ఒకవేళ ఏదైనా ప్రాపర్టీస్, అర్బన్ ప్రాపర్టీస్ కానీ ఏదైనా ఉన్నదిలైతే దయచేసి please coordinate with concerned assistant commissioners or their GSTOs or deputy assistant commissioners. ఆ ఏ ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసుకోవాలని డీటెయిల్స్ మీకు అందరికీ తెలియజేస్తాము. Once in a month or something. So ఆ డీటెయిల్స్ కూడా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కంబైన్ అంటే లాస్ట్ వన్ మంత్లో మీరు అడిగిన ఇన్ఫర్మేషను ఎంత.